అందరికి నమస్కారం గత కొన్ని రోజులుగా విమర్శలు విమర్శలు చూస్తూనే ఉన్నాం కాకపోతే మైనార్టీలకు ఏం చేస్తే మంచి జరుగుతుంది అని మీద చర్చ జరుపుతే బాగుంటుందనేది నా ఉద్దేశం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాష్ట్రం అంతాట మైనార్టీలకు ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీలకు అందరికీ న్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మేమందరం మైనార్టీస్ అందరూ ఈ రోజు అధికారం అన్వయిస్తున్నామంటే అది జనప జగన్మోహన్ రెడ్డి గారు లోకల్గా షైఫా ఫ్యామిలీ వల్లే అని గర్వంగా చెప్పగలుగుతున్నాము అలాగే ఏదైతే ఉందో మనము వ్యక్తిగత విమర్శలు కాకుండా రాజకీయాన్ని రాజకీయంగా చూడాలనేదే మా వర్షను ఎందుకన్నానంటే వ్యక్తిగత గురించి ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు మనం ఏదైనా సరే మైనార్టీల గురించి మైనార్టీ పదవులు అనుభవిస్తున్నాం కాబట్టి మనం మైనార్టీలకు ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద చర్చ జరుపుకోవాలి వీలైతే మనకు మైనార్టీలకు సహాయ సహకారం అందించే విధంగా కృషి చేయాలని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీలకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో మంది ఆడపిల్లలు ఎదురు చూస్తున్నారు దుల్హన్ స్కీమ్ కోసం అది ఎప్పుడు తెస్తారో అని చెప్పాల్సిన బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉంది అలాగే ఎంతో మంది ఇప్పుడు మౌజాన్ మౌలానాల గురించి మేము ధర్నా చేయడం జరిగింది ఉన్న అమౌంట్ రిలీజ్ చేస్తామని ధర్నా చేసిన తర్వాత అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని మేము స్వాగతిస్తున్నాం కానీ ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎప్పుడు వాళ్ళకు జీతాలు అందిస్తారు అనే దానికి ప్రశాంతంగా మళ్ళీ ధర్నా చేయాల్సిన అవసరం ఉందేమో అలాగే ఎన్నో విషయాలు ఈ రోజు సెంట్రల్ స్టేట్లలో మైనార్టీలే కాదు ప్రతి ఒక్క మహిళలు కానీ ఎంతో మంది చిన్నారులు కానీ ఈ ఈ ప్రభుత్వాలలో ఎక్కడ మనశ్శాంతిగా లేరు ఈ దీని మీద మీరు ప్రశ్నించాలి దీని మీద గొడవ జరగాలి కానీ ఎక్కడ ఇక్కడ వ్యక్తిగత విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అందుకే ఎప్పుడు మైనార్టీస్ వెనుకబడుతున్నారంటే ముఖ్య కారణం ఇక్కడనే ఉంది అని చెప్పి మనలో మనము ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకనంటే పదవులు ఎవరు పాలు పట్టుకుంటూనే వస్తాయనేది కాదు మనలో ఉన్న రాజకీయ అనుభవం కానివ్వండి వాళ్ళు చేస్తారనే నమ్మకంతో ఈరోజు ఎవరైనా ఈ పదవులు వస్తాయి అని చెప్పి చెప్పడానికి గర్వపడుతున్నాము ఏదైనా సరే ఇలాంటి వ్యక్తిగత విమర్శలు దయచేసి ఎవరు చేయకూడదు అనేసి గట్టిగా వాళ్ళకు హెచ్చరిస్తూ అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో ఏమేమి చేస్తామనేది దాన్ని మీరు చెప్పాలే గాని ఇలా ఇది ఇలాంటి విమర్శలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అలాగే నాకు ఈ నంద్యాల చరిత్రలో ఏదైతే మున్సిపల్ చరిత్రలో మైనార్టీ మహిళకి ఇచ్చారో దాని అనుగుణంగా ఏ నేను గర్వంతో చెప్తున్నాను ఈరోజు మహి మైనార్టీ మహిళ అయినా సరే నంద్యాలలో ఎన్నో అభివృద్ధి కార్యాలలో నేను పాల్గొన్నానని చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఓట్లలో చూస్తూ ఎన్నో వీధులలో ఈరోజు మీరు వెళ్ళి చూడండి మేము ఆయన ముస్లిం మున్సిపాలిటీ తరఫున ఎన్నో అభివృద్ధి కార్యాలు ఈ రోజుకి చేయడం జరుగుతుంది కానీ మున్సిపల్ చైర్పర్సన్ ఏం చేశారు ఎమ్మెల్సీగా ఏం చేశారు అంటే మీరు ఏం చేస్తారు అనేది చెప్పండి అనే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము అలాగే ఎప్పుడైనా సరే విమర్శకి ప్రతి విమర్శనే ఇది కాదు మీరు దయచేసి ఏదైనా సరే మైనార్టీ అభివృద్ధికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే పర్సనల్గా వెళ్తే మంచిగా ఉండదని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది ముఖ్యంగా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి విమర్శ ప్రతి విమర్శలకు సమాధానంగా ఈ పత్రికా సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేయడం అయింది రెండు వేల పదిహేడో సంవత్సరంలో జిమ్మా మసీద్కు గ్రాంట్గా విడుదలైనటువంటి యాభై లక్షల రూపాయల గురించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చర్చ జరుగుతుంది అని అంటే హోటళ్ళ దగ్గర మసీదుల దగ్గర ఎక్కడ కూర్చుంటే అక్కడ దీనిపైన మాట్లాడుతున్నప్పుడు అసలు రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం మీకు చెప్తున్నాను ఇట్ ఈస్ నాట్ మై ఒపీనియన్ అక్కడ జరిగినటువంటి విషయం వాళ్ళు ఈ జిమా మసీద్ ఇష్యూకు వాళ్ళు ఇచ్చినటువంటి కౌంటర్ ఏంటంటే ఎవరో తెలుగుదేశంలో ప్రముఖమైనటువంటి నాయకుడు ఎవరో అమ్మాయిని ట్రాప్ చేశాడు ఆ విషయము వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు అక్కడ సీఎం గారు ఈ విషయం పట్ల చీవాట్లు పెట్టారని చెప్పేసి ఈ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇక్కడ జిమా మసీద్ ఇష్యూని తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది నిజంగా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారము అంతర్గతంగా పార్టీలో ఉన్నటువంటి సమస్యలు దానివల్ల ప్రజలకు వచ్చినటువంటి లాభము లేదు నష్టము లేదు అదేదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది కానీ ఏడెనిమిది సంవత్సరాల తర్వాత జిమ్మా మసీదు ఇష్యూని తీసుకుని రావాల్సినటువంటి ఏముంది మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది సంవత్సరం నరైంది ప్రభుత్వం వచ్చి మీరు చేయండి ఎవరన్నా వద్దంటున్నారా ప్రజలు హర్షిస్తారు కదా మీకు డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఏ కోశాన లేదు అనేటువంటిది ప్రజలందరికీ తెలిసిపోయింది ఇంకా రెండవ అంశం ఏంటంటే బిఫోర్ రాజశేఖర్ రెడ్డి గారు ఆఫ్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అసలు నంద్యాలకు మైనార్టీ నాయకులు అంటే ఇద్దరే నౌమాన్ గారు కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు ఫరూక్ గారు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు మినిస్ట్రీ అనుభవిస్తున్నారు అది మన అందరికీ తెలిసినటువంటి విషయమే కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శిల్పామోహన్ రెడ్డి అనేటువంటి నాయకుడు నంద్యాలకు వచ్చిన తర్వాత కొత్త వ్యక్తులు మైనార్టీల్లో నాయకులుగా ఎదిగారు ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ముస్లింలంతా కూడా బీసీ కోటాలో ఎంతో మంది కౌన్సిలర్లుగా నిలబడి గెలవడం జరిగింది ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈరోజు శిల్పామోహన్ రెడ్డి గారు ఆ శిల్పా కుటుంబం అనేటువంటిది నంద్యాల్లో ఉండటం వల్ల ఈరోజు ఎంతో మంది ముస్లింలు రాజకీయంగా ఎదగడానికి అవకాశం లభించిందనేటువంటి విషయము ఎవరు కూడా విం విస్మరించలేనటువంటిది కాబట్టి ఈ విషయం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది అంతేకాకుండా ఈరోజు అనొచ్చు ఫరుక్ కూడా ముస్లిం ముస్లింలను నాయకులుగా అంటే మంచి పదవుల్లో నిలబెట్టారు కదా అని అమ్ముకోవచ్చు ఎస్ ఈరోజు ముస్తాక్ మౌలానా గారు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు అని అంటే అది ఫరూక్ గారు ఆయనకి ఇప్పించినటువంటి పదవి కాదు ఆయన ఎలక్షన్స్ కంటే ముందు తనకు పార్టీలో సరైనటువంటి గుర్తింపు లేదని పార్టీ మారాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఎంటర్ అయ్యి ఆయనకు హామీ ఇచ్చి ఆయనకు ఈరోజు ఈ పదవి రావడానికి కారణమైనారనేటువంటి విషయము ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది మరి ఇంకొక వ్యక్తికి కూడా ఈ రోజు మైనార్టీ కార్పొరేషన్ లో డైరెక్టర్ గా వచ్చింది అది కేవలం ప్రేమతో వచ్చినటువంటిది కాదు అక్కడ ముస్తాక్ మౌలానా గారికి కౌంటర్ గా మైనార్టీ కార్పొరేషన్ లోనే డైరెక్టర్ గా ఆయన ఎన్నుకున్నారనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ ఆయన ఏదో చేసేస్తాడు నాకేం తెలియకుండా పోతుంది అనేటువంటి ఉద్దేశంతో అభద్రతాభావంతో ఇంకొక పదవిని కూడా ఈ తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది అంతే తప్ప ఈ నంద్యాలలో నశ్యం ఫ్యామిలీ వల్ల మైనార్టీలకు జరిగినటువంటి మేలంటూ ఏది లేదు అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి ఆ తర్వాత ఎప్పుడో నంద్యాలలో హరిజనపేటలో ఉన్నటువంటి వాళ్ళకి నడిగడ్డలో ఉన్నటువంటి ముస్లింస్కి మధ్య గొడవ జరిగితే దాన్ని తెలివితేటలతో అది శిల్పమోహన్ రెడ్డి గారి మీదకి ప్రొజెక్ట్ చేసి ఇంతవరకు రాజకీయ లబ్ధిని పొందుతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా అదే విషయాన్ని పదే పదే ఎవరితోనో ఒకరితో అనామతులతో మాట్లాడించడం అనేటువంటిది జరుగుతా ఉంది ఇది ఎంతవరకు సమంజసం ఇది సరే నేను ఒక విషయం అడుగుతా ఉన్నాను నారా హమారా అనేటువంటి ప్రోగ్రాం లో పన్ను దున్నింది ఎవరు పదవులు అనుభవించింది ఎవరు ఆ రోజు నందాల నుంచి వెళ్ళినటువంటి తొమ్మిది మంది ముస్లింలు అయ్యా మీరు కనీసం మైనార్టీ శాఖకు కూడా మైనార్టీని మీరు ఎన్నుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు మీరు మా మైనార్టీలకు మీరు ఏం న్యాయం చేస్తారు అని చెప్పేసి ఆ తొమ్మిది మంది యువకులు అడిగితే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి వాళ్ళను రెండు రోజులు హింసించి చావగొట్టి అంత ఇబ్బందులు పాలు చేశారే మరి వాళ్ళు ముస్లిములు కాదా నువ్వు ఒక్కడివే ముస్లిం వాళ్ళు ముస్లిములు కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఆ తర్వాత మళ్ళీ మీరు పదవిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చైర్పర్సన్ అయినటువంటి మున్సిపల్ చైర్మన్ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు ఆమె ముస్లిం కాదా కేసు పెట్టిన వాళ్ళు ఎవరు పెట్టించిన వాళ్ళు ఎవరు ఎప్పుడో జరిగినటువంటి కేసును పదే పదే ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నారే మీ కళ్ళ ముందర మీరు ముస్లింల మీద ఇన్ని రకాలైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నారే దీని గురించి మాట్లాడేటువంటి వాళ్ళు లేరనుకుంటున్నారా కేవలము ఇట్ ఈస్ ద రెస్పెక్ట్ టువర్డ్స్ ద ముస్లిం కమ్యూనిటీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు మిమ్మల్ని బజార్లో పెట్టకూడదు ఏదో ఒక లీడర్ ఉన్నాడు ఆ లీడర్ ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఏ ముస్లిం నాయకుడు కూడా మీ గురించి నెగిటివ్ గా మాట్లాడడం లేదు దాన్ని మీరు గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది లేదా మీ కింద ఉన్నటువంటి వాళ్ళను మంచి వాళ్ళని పెట్టుకుంటే మీకు బాగుంటుంది ప్రభుత్వం వచ్చిందో లేదో జూన్ ఇరవై తొమ్మిదో తేదీన కుబ్రా మసీదులో లో ఉన్నటువంటి కుబ్రా కమిటీ మీద అన్యాయంగా అక్రమంగా ఎనిమిది మంది మీద కేసులు పెట్టి వాళ్లను ఊర్లో లేకుండా రెండు నెలలు వాళ్ళను ఊర్లో లేకుండా వాళ్లకు బెయిల్ దొరకకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మీద కదా అయితే వాళ్ళు ముస్లింలు కాదా ఆ కమిటీలో ఉన్నటువంటి ఎనిమిది మంది ముస్లిములు కాదా వాళ్ళ మీద ఎలా కేసులు పెట్టించారు మీరు ఏ ప్రొసీజర్ పైన మీరు కేసులు పెట్టించారు ఈరోజు మొత్తం ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చాను ఆ కమిటీ దగ్గర ఆ కమిటీ వాళ్ళ దగ్గర మొత్తం పేపర్స్ ఎవిడెన్స్ తీసుకొని వచ్చాను రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆ కంప్లైంట్ మీద హైకోర్టులో స్టేటస్ ఆర్డర్ ఉంది స్టేటస్ ఆర్డర్ ఉంది అదే కంప్లైంట్ రెండు వేల ఇరవై ఒకటిలో మీరు రిజిస్టర్ చేస్తూ మీకు రాజకీయంగా నేను అడ్డొచ్చానని చెప్పేసి నన్ను ఏవైనా ముద్దాయిగా చేసి నన్ను జగన్ దగ్గరికి పొమ్మని చెప్పేసి సీత చెప్పిస్తారా మీరు ఇదా నేను ముస్లింలు కాదా నన్ను మీరు కేసులు పెట్టొచ్చా అంటే వేరే వాళ్ళు పొరపాటున ఎక్కడన్నా ఎజెండా జరిగితే వాళ్ళని మీరు బాధ్యులను చేస్తారు డైరెక్ట్ గా మీరే కేసులు పెడితే మేము యాక్సెప్ట్ చేయాలి ఇది ఎక్కడ న్యాయం అంత అంతకాదు చిన్న ఒక ప్రాంతరణ్ గొడవలో గన్ని కరీం మా మైనారిటీ నాయకుడు అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు అసలు మైనార్టీ ముస్లింగా పుట్టినటువంటి వ్యక్తికి ముస్లింల మీద కేసులు పెట్టడానికి మనసు ఎలా వస్తుందండి అర్థం చేసుకోవాలి కదా నాయకుడు ఉన్న తర్వాత ఒకసారి గెలిచిన తర్వాత మీరు అందరికీ నాయకులు కదా ఇక్కడ పార్టీని ఎందుకు మీరు చూస్తా ఉన్నారు మీ కమ్యూనిటీ కూడా మీరు చూడండి ఒకవేళ మీకు మేము ఆపోజిట్ గా పనిచేసి ఉండొచ్చు కానీ మీరు నాయకుడు అయిన తర్వాత మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని అందరినీ ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయండి మళ్ళీ మమ్మల్ని మీరు మీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి మీతో కలిసి పనిచేసేలాగా మీరు మార్చుకోండి ఎందుకు పని చేయలేకపోతున్నారు భయంగా గురి చేయడం అభద్రతా భావాన్ని నెలకొల్పడం మమ్మల్ని మానసికంగా క్షోభకు గురి చేయడమే మీ మీరొక్కరే మైనారిటీగా మీరు ఫీల్ అవుతా ఉన్నారు అంతేకాకుండా గా ఒక పది రోజుల కిందట మౌలానాల మీద పాపం హుసేన్ మౌలానా అనేటువంటి వ్యక్తి అతను చాలా సౌమ్యుడు అతని మీద టూ లో కేసులు పెట్టి అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయమని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో పెద్ద తీసుకుని వచ్చారు పాపం అతను మూడు రోజులు స్టేషన్ కు ఉదయం పోవడం ఎంక్వైరీ పేరు సాయంత్రం వరకు పెట్టుకోవడం ఈ విధంగా వేధింపులకు గురి చేసినారు అంటే అతను ముస్లిం కాదా ఎవరండి ముస్లింలు మీ దగ్గర ఉన్న నలుగురు అయినా ముస్లింలు ఈ నందాల పట్టణంలో లక్ష మంది ఓటర్లు ఉన్నారు ముస్లింలు వీళ్ళు ముస్లింలు కాదా ఆ నలుగురు కోసం లక్ష మందిని మీరు ఏ మీలో మీ పార్టీలో అప్పుడు పని చేశాడు దాన్ని మీరు ఏ విధంగా సాల్వ్ చేసుకోండి మేము అడగలేదు కదా మా పార్టీలో వాళ్ళు ఎవరు కూడా ఏమయ్యా మీ వాడు ఇట్లా అంట ఇట్లా చేసినాడంట అట్లా చేసినాడని ఎవరు అడగడం లేదు కదా అది మీ పార్టీకి సంబంధించినటువంటి విషయం దాంతో మా ప్రజలకు వచ్చేది ఏం లేదు మా రైతులకు రైతు భరోసా రాదు మా ముస్లింలకు ఎలాంటి తోఫాలు రావు ఆడపిల్లలకు కొబ్బరఘట్టడం కింద ఇచ్చేటువంటి డబ్బులు రావు మాకు మైనార్ మైనార్టీ కార్పొరేషన్ తరఫున ఫండ్స్ రావు లోన్స్ రావు ఏమి రావు మేము దాని గురించి ఎందుకు మాట్లాడతాము కేవలం ఆ ను మీరు డైవర్ట్ చేసుకోవడం కోసం ఈరోజు మీరు ఇంత ఇష్యూను మీరు నంద్యాల్లో మా పార్టీని పార్టీని పార్టీగా చేయడమే కాకుండా మైనార్టీలకు ఎల్ల వేళల అండగా ఉండి మందిని నాయకులుగా తీర్చిదిద్దినటువంటి శిల్ప కుటుంబాన్ని మీరు అభాసపాలు చేయడానికి మీరు కూనుకుంటా ఉన్నారు మాట్లాడితే మీరు మాట్లాడండి సార్ మీరు కింద ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి చూద్దండి ఒకతను మాట్లాడుతూ ఏమంటాడంటే కుబ్రా మసీదులో ఉన్నటువంటి బేవకూఫ్ అంటాడు అరే బాబు నువ్వు చదువుకుంది ఆఫీస్ ఎలా నువ్వు ఆలిం కాదు ముఫ్తివి కాదు కేవలం నువ్వు ఫరూక్ ను అడ్డు పెట్టుకొని ఈ రోజు ఫరూక్ ఎంత మంది శత్రువులను చేశావో అది నీకే తెలియాలి మరి నిన్ను బేవ కుఫాన్ ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని బేవ కుఫాన్ నువ్వు ఏ ఉద్దేశంతో వాళ్ళని బేవకుఫ్స్ అన్నావు నువ్వు మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులతోనే పని చేయించుకొని ఇక్కడ ఇక్కడ ఎవిడెన్స్ ఉన్నాయి పాపం కుబ్రా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ఆయన పాపం ఆర్టీసీలో పనిచేస్తాడండి ఆర్టీసీలో పనిచేస్తాడు ఆయన ఇరవై ఒకటో తేదీ డ్యూటీలో ఉన్నాడు రాత్రి పదిన్నరకు డ్యూటీ దిగి వచ్చాడండి ఆరు గంటలకు కత్తులతో బెదిరించాడని చెప్పేసి అతని మీద కేసు పెడతారు ఈరోజు అతనికి వెన్ను పూస ప్రాబ్లం ఉంది అయ్యా నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను నన్ను దయచేసి నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని చెప్పేసి ఆర్టీసీ మేనేజర్ డిపోజిట్ తిరుగుతా ఉంటే అరుక్ తో రాపో ఇలియాస్తో తో రాపో రాపో అంజాద్ రాపో హు ఇస్ మినిస్టర్ ఫర్ దీ ఫర్ అవర్ స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ కు మినిస్టర్ ఎవరు ఇలియాసా అంగ లేకపోతే లేకపోతే ఫిరోజా ఎవరండి మినిస్టర్ అతను ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేశాడు బ్యాక్బోన్ బ్యాక్ బ్యాక్బోన్ ప్రాబ్లమ్ తోటి అల్లాడిపోతున్నాడు నేను డ్రైవింగ్ చేయలేను ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంట్ జరిగితే అందరికి ప్రాణాలు పోతాయి నన్ను వాలంటరీ రిటైర్మెంట్ చేయండి అని అంటే నీ మీద కేసులు ఉన్నాయి కేసులు ఏమైనా ఆర్టీస్ ఏమైనా అతను యాక్సిడెంట్ చేశాడా ఎక్కడన్నా లేదే మీ ఆర్టీసీ తరఫున ఏదన్నా పొరపాటు చేశాడా లేదే మరి ఎక్కడో జరిగినటువంటి దానికి మీ ఆర్టీసీకి ఏంటి సంబంధం ఎందుకు అతన్ని వాలంటరీ రిటైర్మెంట్ మీరు చేయరు నీవు అతని వాలంటీరీ రిటైర్మెంట్ చేయడానికి వాళ్ళ చెప్తారెక్క రికమెండేషన్ అవసరం ఉంది సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆ చాబోళి అతను ఐలూరులో ఉన్నటువంటి గులాబ్షాని అతన్ని మానసిక ఒత్తిడికి లోన్ చేస్తే అతను చనిపోయాడండి అంటే అతను ముస్లిం కాదా ఇలా చెప్పుకుంటూ పోతే నందాలలో ముస్లింల మీద కేసులు పెట్టినవన్నీ కూడా ఒక కేవలము నశ్యం ఫ్యామిలీ అండ్ కో వాళ్ళు మాత్రమే ముస్లింస్ మీద ఇష్టం వచ్చినట్లుగా కేసులు పెట్టారు ఇంకొకసారి పొరపాటున కూడా మీ వ్యక్తిగత విషయాలు ఏవైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా తీసుకోండి ఇంకెప్పుడు కూడా మీ వ్యక్తిగత విషయాలను పార్టీకి ఆపాదించడానికి మీరు ప్రయత్నం చేయొద్దండి అంతే ఎందుకండి బెయిల్ మీద ఎనిమిది మంది నంద్యాలకు వస్తే నమాలు చదువుకుంటున్నటువంటి వాళ్ళని పోలీస్ జీప్ లో స్టేషన్ కి తీసుకుపోయారండి ఇక్కడ ఇది ఇంతకంటే సిగ్గుచేట ఏమైనా ఉందా ఎక్కడో రైల్వే రైల్ యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు సెంట్రల్ రైల్వే మినిస్టర్ రాజీనామా చేశారండి ఈ రోజు నువ్వు అంత అంతమంది పోలీసులు వచ్చి స్టేషన్ కి వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళు ఏం క్రైమ్ చేశారండి పద్నాలుగు సంవత్సరాలకు పైగా శిక్ష పడేటువంటి సెక్షన్లు మీరు మెన్షన్ చేశారు దాంట్లో ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో మీరు ఇన్వాల్వ్ చేశారు మా ఇంటి దగ్గరికి ఐదు గంటలకు తెల్లవారుజామున పద్మూడు మంది పోలీసులు ఇద్దరు ఎస్ఐలు ముగ్గురు ఏఎస్ఐలు ఎనిమిదిన్నర వరకు నేను ఇంట్లో లేకపోయినా కూడా నా ఇంట్లోకి వెళ్ళి బూట్కాలుత లోపలికి వెళ్ళి చిన్న చిన్న ఆడబిడ్డలు ఇంట్లో ఉంటే వాళ్ళను ఏర్పించి వాళ్ళని తిట్టి అసహ్యంగా మాట్లాడి మీరు ఇంత రచ్చరచ్చ చేశారు అంటే మీ ప్రమేయం లేకుండా పోలీసులు నా ఇంట్లోకి వచ్చేంత క్రైమ్ ఇక్కడ ఏమైనా ఉందా ఒకసారి ఆలోచన చేయండి నేను ముస్లిములు కాదా ఇన్ని కేసులు ముస్లిముల మీద ఎవరు పెట్టారు మాది ఎందుకు కేంద్రమైన శిల్పమోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు తీసుకుంటున్నారు మిమ్మల్ని అడిగేవారు లేదనే కదా అందుకే ఈరోజు అవకాశం వచ్చింది జీవితంలో ఎప్పుడు కూడా మీకు చివరి అవకాశం అంటే అందరూ మీ యొక్క మంచితనమో లేకపోతే మీ యొక్క వయసున దృష్టిలో పెట్టుకొని మీకు ఓట్లు వేయడం జరిగింది మీరు గెలిచారు సార్ చివరి అవకాశము చాలా చక్కగా పరిపాలించండి మైనార్టీలతో ఇంత గతంలో మీరు ఏం చేశారో తెలియదు ఇప్పుడు మైనార్టీలను దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేయండి అంతే తప్ప పదే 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 చేయని తప్పుకు ఇతరులను మీరు బాధ్యులు చేయడానికి ప్రయత్నం అని చెప్పేసి నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ ఇంకొకసారి మా పార్టీ జోలికి కానీ మా పార్టీ యొక్క అంతర్గత విషయాల్లో కానీ మా యొక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ మీరు జోక్యం చేసుకోకూడదు అని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను